కానీ బట్ రిమెంబర్, జ్ఞాపకం పెట్టుకోండి అందరూ కూడా, మీ మీ ఇండ్లల్లో మీరు ఆరాధన చేసుకునే భగవన్మూర్తి మీ అందరికీ ఉంది. ఎంతమందికి ఉంది? Believe in him. ఆయన మీద నమ్మకం పెట్టుకోండి. మీరు ఇతరమైనటువంటి గుళ్ళు గోపురాలు మీరు తిరుగుతారు, ఎస్ తిరగండి, అదేం తప్పేం కాదు. కానీ మనం ఇంట్లో ఆరాధన చేసుకునే భగవన్మూర్తి కంటే ప్రపంచంలో ఏది మనకి గొప్ప కాదు. కానీ చాలామందికి ఆ నమ్మకం ఉండదు. మేము చాలామందిని చూసాం, వాళ్ళ ఇంట్లో ఏదో కార్యక్రమం పెట్టుకుంటే ఎక్కడి నుంచో పక్క నుంచి విగ్రహాలను తెప్పించుకుని వాటికి పెద్ద ఉత్సవం చేస్తారు. ఇంట్లో ఉండేటటువంటి పాపం ఆ స్వామి పాపం దిక్కు మొక్కు లేకుండా ఆయన అలాగే పక్కన వచ్చిన గూళ్ళో పడుంటాడు. అలాగే జ్ఞాపకం పెట్టుకోండి, మన ఇంట్లో మన కోసం వచ్చిన, మనం రోజు ఆరాధన చేసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి విగ్రహమూర్తిలో ఉండేటటువంటి